నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి అవినీతి పరులు ఎట్లుంటారు? జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద అవినీతి పరుడు. జగన్మోహన్ రెడ్డి కింద పనిచేసేటువంటి పాలేరు నా కొడుకులు ఏ విధంగా పనితీరు ఉంటుంది అనేది ఒకసారి చూస్తే, ఈరోజు telangana లో ఆంధ్ర పోలీసుల దగ్గర గంజాయి అమ్మిస్తున్నారు. బాచుపల్లిలో telangana పోలీసులు పట్టుకున్నారు వాళ్ళను. ఆంధ్ర పోలీసులు వచ్చి telangana రాష్ట్రంలో గంజాయి అమ్ముతున్నారంటే మన ఆంధ్ర రాష్ట్ర పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది జగన్మోహన్ రెడ్డి దగ్గర అనేది ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. అదేవిధంగా చూసుకుంటే 22 కిలోల గంజాయి పట్టువేత, 11 ప్యాకెట్లు స్వాధీనం. పట్టుబడ్డాలో కాకినాడ బెటాలియన్ ఆయన హెడ్ కానిస్టేబుల్, మరో కానిస్టేబుల్ ఆదాయం కోసం సెలవు పెట్టి గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు పోలీసులు. ఎవరు చేపించినారా వీళ్ళిద్దరు పోలీసులు అంటే ఎవరి అండదండలతో వీళ్ళు ఇద్దరు పోలీసులు కూడా గంజాయి అమ్ముతున్నారు అని ఆలోచన చేస్తే, ఎమ్మెల్సీ అనంతబాబు అనేటువంటి ఒక బఫూన్ నా కొడుకు ఎస్సీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని తన డ్రైవర్గా పనిచేసేటువంటి పిల్లోడిని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఒక లంగా నా కొడుకు వాడంగా వాడిని సస్పెండ్ చేయకుండా మళ్ళా జగన్మోహన్ రెడ్డి స్వయంగా జగన్మోహన్ రెడ్డి ముందుకు పోయి వాడికి బెయిల్ తీసుకొని వచ్చి బెయిల్ ఇచ్చి వాడిని ఈరోజు మళ్ళా ప్రజల్లోకి వదిలినాడు. వాడొకడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఈడొకడు అసలోడంగా పెద్ద తలకాయ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ్రా స్వామి మీ ఆశకి ఏడ హద్దులు ఉన్నాయి? పోలీసు వ్యవస్థల్నే పోలీసు వాళ్ళనే మార్చి పోలీసు వాళ్ళనే మీరు telangana రాష్ట్రంలోకి పంపించి గంజాయి మీరు అమ్ముతున్నారంటే మీది ఒక బతుకేనా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటుంది? పోలీసులు తొత్తులుగా మారి పనిచేస్తున్నారంటే పోలీసులు దేనికైతే ఈ విధంగా వీళ్ళు ఇక్కడికి వచ్చి telangana లోకి పోయి అమ్మాల్సి వచ్చింది అంటే, telangana లోనే ఈ విధంగా అమ్ముతున్నారు అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసులు గంజాయిని ఏ విధంగా తరలిస్తున్నారు, ఏ విధంగా ఈ పెట్లర్లుగా మారి ఈ పెట్లర్లే పోలీసులే పెట్లర్లుగా మారి గంజాయి అమ్ముతున్నారు అంటే మీరు ఆలోచన చేయండి ప్రజలారు ఒకసారి. పక్క రాష్ట్రంలోనే 22 కిలోలు గంజాయి అమ్మినారంటే హెడ్ కానిస్టేబుల్ ఒకడు కానిస్టేబుల్ ఒకడు అమ్ముతా పట్టుబడినారంటే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసులు ఏ విధంగా గంజాయిని అక్రమ రవాణాకు పాల్పడినారు, వీళ్ళే పెట్లర్లుగా మారిపోయినారు. పోలీసులు పెట్లర్లని పట్టుకోవాల్సింది పోయి పోలీసులే పెట్లర్లు అయ్యి డీలర్లు అయిపోయి ఈ విధంగా ఈ వ్యాపారాలు చేసుకుంటున్నారంటే ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనే లంగా నా కొడుక్కి ఎంత వస్తూ ఉంటారో, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఎంత పోతా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డికి ఎన్ని కోట్లు పోతా ఉంటాయి అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడైనా సరే రాష్ట్ర ప్రజలారా, ఒకటే ఆలోచన చేయండి. ఈ లంగా నా కొడుకులు చేసే పని, వీళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని దివాలా తీసినారు, ఏ విధంగా యువతను మత్తులేకి దించి ఏ విధంగా రాష్ట్రాన్ని ఓ అబ్బా మనకు గంజాయి దొరకాలంటే ఆంధ్ర రాష్ట్రంలో తప్ప ఇంకేడగిన గంజాయి దొరకదురా అనే స్థాయికి దిగజార్చినాడు జగన్మోహన్ రెడ్డి అని స్పష్టంగా అయితే అర్థమవుతుంది ప్రజలారా. ఇకనైనా సరే ఒకసారి ఆలోచన చేసి రాష్ట్రంలో జరిగేటువంటి ఏ విధంగా అక్రమాలు, అవినీతి ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి లేకుండా పోయింది, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాడు, ఈడు ఏ విధంగా మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినాడు అనేది ఒకసారి ఆలోచన చేసుకుని రాబోయే రోజుల్లో మనందరం కూడా మన రాష్ట్రాన్ని కాపాడుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం ప్రజలారా.